దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడండి. చూద్దాం లేఖన భాగము. యెహెజ్కేలు పుస్తకము 36వ అధ్యాయము 11వ వచనము 4వ లైన్ నుంచి మీతో మాట్లాడుతున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు చేసేదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానంటున్నాడు దేవుడు. మునుపటి కంటే అధికమైన మేలు నేను మీకు చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే ప్రియులారా, ఆ అధికమైనటువంటి మేలును పొందుకునే అర్హత మనకు ఉండాలి. ఆ అధికమైనటువంటి మేలును మనం స్వతంత్రించుకునే కృపను మనం పొందుకోవాలి. మన యథార్థమైన స్థితి యథార్థవంతులముగా దేవుని ఎదుట ఉండగలిగితే, బలహీనతలు ఉంటాయి. శరీరంలో నివసిస్తున్న ప్రతి మనిషి బలహీనుడే. ఏదో ఒక అపరాధంలోనూ పాపంలోనూ ఉంటూ ఉంటాడు. ఆ అపరాధములను, పాపములను, అవిధేయతలన్నింటిని ఒప్పుకొని విడిచిపెట్టేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తంలో పూర్తిగా కడగబడి పరిశుద్ధులుగా మార్చబడి దేవుని యొక్క వాక్య ప్రకారము, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము, దేవుని యొక్క కట్టడల ప్రకారం మనము నడుచుకోగలిగి నిర్దోషులముగా మనం ఉండేటట్లయితే అధికమైన మేలుతో మనల్ని నింపుతారు. అధికమైన మేలు మనకు చేస్తాడండి దేవుడు. మనం మేలులు పొందుకోకుండా, అధికమైన మేలు మన సొంతం కాకుండా, ఉపయోగకరమైన ఆశ్చర్యకరమైన ఆశీర్వాదం మనకి కలగకుండా ఉండటానికి కారణం ఏంటంటే మనమే ప్రియులారా. మనలో ఉన్న అవిధేయత, మనలో ఉన్న దోషం, మనలో ఉన్న అపవిత్రత, మనలో ఉన్న పాపము మనకి దేవునికి అడ్డుగా పడిపోయి అడ్డు బండలైపోయి దేవుని వద్ద నుంచి మేలులు, దేవుని వద్ద నుంచి ఉపకారమును, దేవుని వద్ద నుంచి ఆశీర్వాదమును పొందుకొనకుండా ఈ అడ్డు బండలు ఆపివేస్తాయి ప్రియులారా. దయచేసి గమనించండి. దేవుడైతే వాగ్దానం చేస్తున్నాడు, మునుపటి కంటే అధికమైన మేలు మీకు చేస్తానంటున్నాడు. ఆ అధికమైన మేలును మనం పొందుకోవాలి అంటే మనకున్న ఈ అడ్డుబండలను తొలగించుకోవాలి. మనకున్న ఈ అడ్డుబండలను తొలగించుకోవాలండి. ఒక రైతు పొలానికి నీళ్లు పెట్టేటప్పుడు కావచ్చు, లేదా ఒక వాష్రూమ్లో ఉన్నటువంటి వ్యక్తి కుళాయి తిప్పేటప్పుడు కావచ్చు, ఆ పైపులో ఏది అడ్డం లేకుండా చూసుకోవాలి. ఆ పైపుల్లో ఏదన్నా అడ్డం ఉంటే ఆ నీళ్లు రావండి, ఆగిపోతాయి. అట్లాగే దేవుని వద్ద నుంచి మేలులు, ఆశీర్వాదాలు అడ్డుకునే ఏంటంటే మన అవిధేయతలు, మన పాపాలు, మన దోషములేనండి.
అయితే మనం ఏం చేయాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తము చేత మన పాపాలను కడుక్కోవాలి. ప్రభువా, నేను పాపిని, మమ్మల్ని క్షమించండి, ఇదిగో ఈ పని చేశాను, ఈ విధంగా నడుచుకున్నాను, ఇలా అక్రమంగా ప్రవర్తించాను, ఈ పాపంలో ఉన్నాను, నన్ను క్షమించి విడిపించి స్వస్థపరచండి, మీ రక్తంతో నన్ను కడిగి పవిత్రపరచండి, ఇక నుంచి నేను ఆ పని చేయకుండా నన్ను పరిశుద్ధునిగా చేసి మీ మార్గంలో నిలబెట్టి నడిపించండి అని మనం ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసినప్పుడు ఆకాశమందున్న దేవుడు మన ప్రార్థన ఆలకించి మన పాపాల నుంచి విడిపించి స్వస్థపరిచి మునుపటి కంటే అధికమైన మేలులతో మనల్ని నింపుతాడు. మెండైన ఆశీర్వాదాలతో నింపి మనలను, మన బిడ్డలను ఆశీర్వదించి దీవించి అభివృద్ధి పథంలో నడిపిస్తాడు. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.